ఆఫ్ లైట్ జ్యోతిర్లింగ పరమాత్మ ఈశ్వర అంటే అది. ఇప్పుడు మనం జ్యోతిర్లింగం. ఈ సంస్థకు సంస్థాపక పరమాత్మ గారు. ఈ సంస్థకు ఈ సరస్వతి, జగదంబ సరస్వతి, వీళ్ళు ఇరువురు ఈ సంస్థకు స్టార్ట్ చేసిండ్రు నైన్టీన్ థర్టీ సెవెన్. ఎప్పుడు హిందుస్థాన్ పాకిస్తాన్ విభజన అయింది, అది డక్కన్ హైదరాబాద్ మనది ఎట్లనో అది సింధ్ హైదరాబాద్ తీసుకో అని పోతే బాగుంటాయి కదా.
అని. కానీ సుమారుగా ఇరవై లక్షల పైగా ఈ జ్ఞానాన్ని అనుసరిస్తూ ప్రతిరోజు ఈ రాజయోగా మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు మన దగ్గర ఉన్నారు. అదే మాదిరిగా యాభై వేల మంది పైగా ఈ అక్కయ్యల మాదిరిగా సమర్పితయ్యి ఈ యజ్ఞంలో సేవ చేస్తున్న వారు ఈనాడు ఉన్నారు. మరి కేవలం ఇక్కడ మెడిటేషన్, యోగా అనేటటువంటిదే కాకుండా ఈనాడు హెల్త్ క్యాంప్స్ అనేసి ఏర్పాటు చేసి ఎంతోమంది బీద ప్రజలకు తమ యొక్క సేవలను అందిస్తుంది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. అదే మాదిరిగా ఈనాడు బేటీ బచావో అనేసి, బేటీ పడావో అనేసి ఎంతోమంది ఆడపిల్లలు విద్యను మానుకొని ఇండ్లలో కూర్చున్నటువంటి వాళ్లకు, విద్యను మధ్యలోనే ఆపినటువంటి వాళ్ళను కూడా ఈనాడు తీసుకుని వచ్చి విద్యను కొనసాగించడానికి ఈ ఈ యొక్క ఈశ్వరీయ విశ్వవిద్యాలయము తన సేవలను అందిస్తూ ఉంది. అదే మాదిరిగా ఈనాడు సమాజం ఎన్నో రకాలుగా అడిక్షన్స్కు లోనయ్యి డ్రింక్స్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, ఇలా అనేక రకాలుగా డ్రగ్స్కు ఎలో ఎన్నో అనేక రకాలుగా బానిసలైనటువంటి వాళ్ళను కూడా వాళ్ళను డ్రగ్స్ నుంచి వీటన్నిటి నుంచి మార్పించడానికి డీ అడిక్షన్ అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసి, క్యాంపెయిన్స్ ఏర్పాటు చేసి ఈనాడు సమాజ సేవ కొరకు తోడ్పడుతుంది. కేవలం మనుషుల కొరకే కాదు, ఎన్విరాన్మెంట్స్ను కూడా కాపాడడానికి ఈనాడు మన సంస్థ పనిచేస్తూ ఉంది. మరి దీనికి గుర్తింపుగా మనకు ఐక్యరాజ్య సమితిలో యుఎన్ఓలో కూడా గౌరవ సలహాదారుగా ఒక సభ్యత్వం అనేటటువంటిది మనకు అక్కడ లభించింది. యునెస్కో, యూనిసెఫ్ లాంటి అంతర్జాతీయ సంస్థల్లో కలిసి వాటన్నిటితో కలిసి ఈనాడు మన కార్యక్రమాలను కొనసాగిస్తున్నటువంటి ఏకైక సంస్థ ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. ఇంకా విశేషంగా చెప్పాలి అంటే కేవలం నారీ శక్తి ద్వారానే అడ్మినిస్ట్రేషన్ నడిపిస్తూ కింది నుంచి పై వరకు కూడా నడిపిస్తున్నటువంటి ఒక ఏకైక విశాలమైనటువంటి ఒక పెద్ద సంస్థ ఈ ఈశ్వర ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. మరి మౌంట్ ఆబులో తీసుకున్నట్లయితే ఇరవై ఐదుకి ఒకేసారి కూర్చొని వినగలిగిన పద్దెనిమిది వేల వోల్టుల విద్యుత్తును తయారు చేసేటటువంటి సోలార్ ప్లాంట్ కూడా మనకు అక్కడ ఉంది. అంటే ప్రతి నెల కొన్ని లక్షల రూపాయల ఎలక్ట్రిక్ బిల్ కట్టేటటువంటిది లేకుండా ఈనాడు సోలార్ ఎనర్జీతో అక్కడ తయారవుతోంది. ఇలా అనేక రకాలుగా సేవలను అందిస్తున్నటువంటి సువిశాలమైనటువంటి సేవలను అందిస్తూ ఒక మనిషిని మహా
మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడికి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం బ్రహ్మకుమారి రాజయోగి కేంద్రానికి ఆహ్వానించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన చిన్నారులకు, అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్ళకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఇంత శుభ సందర్భంగా వీళ్ళంతా నన్ను ఇక్కడికి ఆహ్వానించి, మొదటిసారిగా ఆహ్వానించి ఎన్నోసార్లు కలవడం జరిగింది. కానీ మొదటిసారి ఈ యొక్క శుభదినం రోజు నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, వీళ్ళు చేసే బ్రహ్మకుమారీస్ అంటే ఇక్కడ మన రాష్ట్రంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా వీళ్ళున్నారు. నేను హైదరాబాద్ క్యాంపస్లో కూడా రెండుసార్లు వెళ్ళి వాళ్ళ ఒక లెక్చర్స్ ఇవ్వడం జరిగింది, వారితో పాటు భోంచేయడం జరిగింది. వాళ్ళు చేసే సుదీర్ఘ పనులను ఎవరు కూడా గుర్తించట్లేదు నాకు తెలిసి మన దగ్గర. కాబట్టి మనం కూడా వారి తప్పకుండా మన నాగర్కర్నూలుకు సంబంధించిన వారు వారికి సహాయపడుతూ, వారి తోటి పడుతూ, వారు చేసే సేవ సేవలు కూడా మనం కూడా వారితో పాటు చేయాలని మనసారా కోరుకుంటూ, ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు ఈ మధ్య ఆల్కహాల్, డ్రగ్స్ ఇవన్నీ మన నాగర్ కర్నూలు నియోజకవర్గంలో కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మొన్ననే ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. మీరు కూడా చేస్తా అంటే పోలీసు వాళ్ళతోటి ఒక ప్రోగ్రాం పెట్టుకొని మనం అందరం కూడా దాన్ని ఎలా నిర్మూలించాలనే విధంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మనం కూడా మేము కూడా మీ యొక్క ప్రోగ్రాంకు సహాయపడతామని మీ ద్వారా ఈ సభ ద్వారా తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ఆ చిన్నారులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
होता है। आज कितना सुंदर है। मैं सारा दिन सवेरे दस बजे से लेकर महबूबनगर जिला, गद्वाल जिला, वनपर्ती आदि करते हुए यहाँ आदरणीय हमारे नागर कर्नूल जिला के अति प्रिय एम एल ए भले आप सबके लिए होंगे, पर हमारे बहनें बोलते हैं भाई जी के पास गए तो हमको ब्रदर जैसे फीलिंग्स आते हैं। आप ताली बजाइए ना, आपके द्वारा ऐसे वाइब्रेशन आए तो ये वाइब्रेशन सदैव आपके साथ रहे। आप आए, देर से आए पर दुरुस्त दिन आए, इसलिए हम सारा दिन सुना रहे कि ही में सी है, मैन में वुमेन है, तो यहाँ स्त्री पुरुष की बात नहीं है, केवल सम्मान करने के लिए आज एक दिन नहीं, नारी शक्ति का कितना योगदान है, क्योंकि वो जन्म से ही ईश्वर से, प्रकृति से, बहुत सारे विशेषताओं से भरी हुई नारी रत्न होके पैदा होना ये लक है। हमारे प्रजापिता ब्रह्मा बाबा, हमारे जैसे कोई बहन अगर यज्ञ में आए तो वो गली में मिठाई बांटते थे हमारा बाबा प्रजापिता ब्रह्मा बाबा।
वो कहता था एक देवी पैदा हुई, अनेकों के दिल के अंदर के असुरों को नाश करने वाली दुर्गा। वैसे भी हम नारी शक्ति चाहिए तो दुर्गा को याद करते हैं, विद्या चाहिए तो सरस्वती, धन चाहिए तो लक्ष्मी, अनेक देवियों का नदियों का नाम आपका ही है। श्रीमद् भगवत गीता जो सर्वशास्त्र शिरोमणि, वो भी तो माता से ही है। अभी मैं भाई जी को सुनाई आप कन्नड़ भाषा, तो भाषा को मातृभाषा, जैसे अब हमारे बहनों का और हमारा తెలుగు नहीं है, గ్రామటికల్ మిస్టేక్ అవుతుందని నేను హిందీలో మాట్లాడుతున్నా. ఎమ్మెల్యే సాబ్కి అన్నయ్య పక్కన గ్రామటికల్ మిస్టేక్ అయితే మీరు విషయాంతరం చేసుకుంటే మంచిది కాదని. భాష మాతృభాష. బోలో భారత్ మాతాకి జై అంటారు, అమెరికా లండన్కి జై అంటారు అనరు. తల్లి, అమ్మ, మా, ये शब्द सारे विश्व में एक अनूठा शब्द है, क्योंकि उनके अंदर हिमालय जैसे ऊंचाई की शक्ति है, गाय जैसा साधुत्व है, और समुद्र जितना गंभीर है, आकाश जितना विशालता है, अनेक गुणों से संपन्न ये नारी अपने आप को सभी क्षेत्र में आगे आए, भले आर्थिक में आए, सामाजिक में आए, बौद्धिक आए, हर क्षेत्र में स्त्री शक्ति है। पर आपके अति समीप जो मानसिक शक्ति, मानसिक सशक्तिकरण जरूरी है, वो ब्रह्मा कुमारी बहनें कर रही हैं। तो हम आपको आह्वान करते हैं, फिर से हम, क्योंकि भाई जी को केवल फाइव मिनट्स हम समय लिए, इंडियन सिस्टम में मैं नहीं चाहती, आप सबको फिर से अभिनंदन है, अभिवादन है, शुभ अभिनंदन है। माताओं को मैं नमस्कार करती, अभिनंदन करती, धन्यवाद करती। ओम शांति। हम आप सबके तरफ से भाई जी को, मेरे को भी बहुत दिल था कि भाई जी को मैं खुद ही सम्मान करें। मैंने बोले भाई जी जब आप आएंगे तभी हम सम्मान करेंगे।